నేడు వరంగల్లో ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభ జరగనుంది. Congress ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా తొలి విజయోత్సవ సభ నిర్వహిస్తూ ఉండగా ఈ కార్యక్రమానికి CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కలతో పాటు కేబినెట్ మంత్రులు సైతం హాజరు కానున్నారు. తొలుత కాళోజీ కళాక్షేత్ర ప్రారంభోత్సవంతో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. తర్వాత ఇందిరా మహిళా శక్తి మేళాలోని స్టాల్స్ సందర్శనతో పాటు పలు శంకుస్థాపనలు చేయనున్నారు. అనంతరం విజయోత్సవ సభలో పాల్గొనున్నారు. ఇక సీఎం పర్యటన నేపథ్యంలో ప్రభుత్వం ఓరుగల్లుపై వరాల జల్లు కురిపించింది. మామునూర్ ఎయిర్పోర్టు నిర్మాణానికి సంబంధించిన భూసేకరణకు 205 కోట్ల నిధులు విడుదల చేస్తూ జీవో జారీ చేసింది. అదేవిధంగా కేయూడీఏ మాస్టర్ ప్లాన్ ని ఆమోదిస్తూ జీవో 202 జారీ చేసింది. వరంగల్ సిటీ ఫ్యూచర్ డెవలప్మెంట్ ని దృష్టిలో పెట్టుకుని విజన్ 2041కు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అలాగే గ్రేటర్ వరంగల్ సిటీ అడ్మినిస్ట్రేషన్ టవర్ల నిర్మాణానికి 32.50 లక్షల నిధులు మంజూరు చేసింది. ఇక 8 కిలోమీటర్ల ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి 80 కోట్లు నిధులు కేటాయిస్తూ ఉత్తర్వులిచ్చింది. రైట్, సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటనకు సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి తిరుపతి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, చెప్పండి, సీఎం పర్యటన నేపథ్యంలో ఆయన షెడ్యూల్ ఏ విధంగా ఉంది, అలాగే అందుకు సంబంధించి అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
Hello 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 check 1 2 3 4 5.
Gayatri, ఈరోజు వరంగల్లో సీఎం Revanth రెడ్డితో పాటు రాష్ట్ర cabinet అంతా కూడా పర్యటించబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో Congress పార్టీ శ్రేణులు కావచ్చు, ప్రభుత్వ అధికార యంత్రాంగం అంతా కూడా భారీగా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది.
Hello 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 microphone hello 1 2 3.
మధ్యాహ్నం 2:30 కూడా గ్రౌండ్స్ కు సీఎం రేవంత్ రెడ్డి చేరుకుంటారు. అక్కడే Helipad ఏర్పాటు చేశారు.
Hello check hello.
హెలీప్యాడ్ అక్కడ చేరుకున్న తర్వాత పక్కన ఉన్నటువంటి కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభిస్తారు. కాళోజీ కళాక్షేత్రం ప్రారంభించినటువంటి అనంతరం కాళోజీ కళాక్షేత్రంలో ఏర్పాటు చేసినటువంటి ఆర్ట్ గ్యాలరీని సందర్శిస్తారు. ఆ సందర్శన కార్యక్రమం ముగిసిన తర్వాత హనుమకొండ ఆర్ట్స్ సైన్స్ కళాశాల ప్రాంగణానికి చేరుకొని ఆర్ట్స్ సైన్స్ కళాశాల ప్రాంగణం దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఇందిరా మహిళా శక్తి ఆ మేళాను సంబంధించినటువంటి ఆ స్టాల్స్ ను సందర్శించి అక్కడి నుంచి నేరుగా ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభా ప్రాంగణానికి చేరుకొని సభను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, రాష్ట్ర మంత్రులంతా మాట్లాడిన పరిస్థితి.
చెప్పేవా మళ్ళీ 4 3 2 1 check 1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 7 6 5 4 3 2 1.
ప్రజెంట్ ఇప్పుడు నేను సాయంత్రం జరగబోయేటువంటి ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభ ప్రాంగణం చూడొచ్చు. ఇక్కడే ఇదే స్టేజ్, ప్రధాన స్టేజ్ అంతా కూడా ఇక్కడే సీటింగ్ అరేంజ్ చేసి తెలంగాణ రైజింగ్ ఇందిరా మహిళా శక్తి విజయోత్సవాలు అంటూ కూడా పేరుతో ఈరోజు Congress పార్టీ బహిరంగ సభను నిర్వహించబోతుంది. ఈ సభకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వ యంత్రాంగం అంతా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ సభకు ముందే వరంగల్ నగరంపై ఓరుగల్లు జిల్లాకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక జీవోలను జారీ చేసింది.
ఎవరు ఎక్కడది?
అనేక అభివృద్ధి పనులకు నిధులు కేటాయిస్తూ జీవోలు జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Console sir. Console వేణు. అది
తెలంగాణ రాష్ట్రంలోనే వరంగల్ నగరాన్ని రెండో రాజధాని అభివృద్ధిగా చేసేందుకు Congress ప్రభుత్వం పూర్తి లక్ష్యంతో ఉన్నట్టు Congress పార్టీ శ్రేణులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
మీరు కాల్లెస్ ఆఫ్ చేసుకోండి అందరూ.
ఈ నేపథ్యంలో Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా పెద్ద ఎత్తున ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభ ద్వారా ఈ ఏర్పాట్లు చేసి సభ ద్వారా BRS ప్రభుత్వ వైఫల్యం కావచ్చు, గత BRS 10 ఏళ్లలో ఎటువంటి అవినీతికి పాల్పడింది, 10 ఏళ్ల పాటు BRS ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంది, ఇప్పుడు Congress ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలను తీసుకుంటుందో కూడా పెద్ద ఎత్తున స్థానిక Congress నేతలంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
మీకు ఎక్కడ వినబడదో అక్కడ నిలబడి కాల్లెస్ ఆన్ చేసుకొని మాట్లాడండి. ఓకే, మీరు ఇప్పుడు వెళ్తున్నారు కదా లాస్ట్ వరకు వెళ్ళండి, ఆఫ్ చేసుకోండి. మీకు ఎక్కడ వినబడదో అక్కడ నిలబడి కాల్లెస్ ఆన్ చేసి ఇక్కడ సౌండ్ వస్తలేదు అని చెప్పేసి మీరు మైక్ ఆన్ చేసి చెప్పచ్చు.
సాయంత్రం జరగబోయేటువంటి Indira మహిళా శక్తి ఆ సభకు సంబంధించి కూడా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Check 1 2 3 4 5 6 7 8 9 10.
సీఎం రేవంత్ రెడ్డి ఈ సభ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు, ఏర్పాట్లు ఏ మేరకు కొనసాగాయి, సాయంత్రం జరగబోయేటువంటి ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి, మహిళా లోకానికి ఏం చెప్తున్నారు, నాకు అందుబాటులో స్థానిక Congress నేతలు వాళ్ళతో మాట్లాడదాం.
హలో సార్, ఇక్కడ కృష్ణమూర్తి మాట్లాడుతున్నా సార్.
ఎట్లా ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభ ఏర్పాట్లు ఏ విధంగా సాగాయి, ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి ఏం చెప్పదలుచుకున్నారంటే?
కృష్ణమూర్తి చెప్పు సార్, ఇక్కడ హమ్మింగ్ వస్తుంది లాస్ట్. ఎక్కడది? నువ్వు ఒక్కసారి నాకు చేయలేపు, చైర్ మీద నిలబడి.
ఇందిరా మహిళా సభ మహిళా శక్తి సభ.
C1 Warangal.
ఇది మహిళా సభ కాదు, నిజంగా మహిళా శక్తి, శక్తివంతమైనటువంటి మహిళ ఇందిరా, ఆమె పేరు మీద ఈరోజు ఈ సభ నిర్వహిస్తున్నాము.
C1 okay ఇది ఓకే ఓకే. అక్కడ వినబడతలేదా? హమ్మింగ్ వస్తుంది ఇక్కడ, రావడం లేదు.
ఎందుకంటే మహిళలకు ట్రంప్ కార్డు లాంటి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఇచ్చినాము, మహిళల కోసం గ్యాస్ ఇచ్చినాము, ఆ మహిళల కోసం 200 ఉచిత విద్యుత్ ఇచ్చినాము.
హమ్మింగ్ వస్తుంది, వాయిస్ కూడా రావడం లేదు. వాయిస్ కూడా రావట్లేదు. వేణు, వేణు
ఈ విధంగా Congress ప్రభుత్వం పునర్నిర్మాణం అంటే ఏదో వచ్చి వరంగల్ను వాషింగ్టన్ చేస్తామని చెప్పి వరంగల్కి వచ్చి ఉపన్యాసాలు ఇచ్చి నిధులు ఇస్తామని వరాలు కురిపించి వెళ్ళిపోవడం కాదు.
అక్కడ నీ టెక్నీషియన్ అక్కడ పంపించి ఇగో లాస్ట్ C1. Hello sir, నేను మహేష్.
పునర్నిర్మాణం అంటే నిజంగా వరంగల్ను మార్చాలి. వాళ్ళ ప్రగతి భవన్లు, ఫామ్ హౌజులు కట్టుకున్నారు 9.5 ఏళ్ళ తప్ప కాళోజీ కళాక్షేత్రాన్ని మాత్రం పూర్తి చేయలేకపోయారు.
హలో, దయచేసి స్టేజ్ మీద VVIP vehicles ఉన్నాయి, దయచేసి అక్కడి నుంచి మరొక చోటికి తొలగించగలరు.
వాళ్ళు మేము పునర్నిర్మాణం చేస్తారు. దశాబ్దాల కాలంగా మూలకబడి ఎప్పుడో నిజాం కాలంలో ఫ్లైట్లు నడిచినటువంటి ఎయిర్పోర్ట్ను కూడా పునరుద్ధరించే పరిస్థితి లేదు. కానీ వాళ్ళు పునర్నిర్మాణం అని డైలాగులు చెప్పి ఈరోజు 205 కోట్ల నిధులు విడుదల చేసి మరి వస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
చెక్ సార్, నేను మహేష్. మహేష్ చెప్పు మహేష్. ఇక్కడ లాస్ట్ లైన్ JBL రావట్లేదు.
అట్లాగే వరంగల్ చిరకాల వాంఛ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అటువంటి డ్రైనేజ్ను 4170 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి మరి వస్తున్నటువంటి Congress పార్టీ, Congress ప్రభుత్వం ఇది ఒక్కటే.
ఓకే సార్. హలో పాషన్ సార్, ఇక్కడ లాస్ట్ లో JBL లో 3 లైన్లు రావట్లేదు సార్. లాస్ట్ 3 లైన్లు లాస్ట్ ఇక్కడ సార్, లాస్ట్ లైన్. ఒక్కసారి నువ్వు చైర్ మీద నిలబడి చేయలేపు.
రేవంత్ రెడ్డి గారికి నిజంగా అభినందించాలి. ఎందుకంటే మాటలు చెప్పడం కాదు, నిధులు ఇస్తున్నాము, ఇచ్చి పని ద్వారానే మేము నిరూపించాలనుకున్నాము.
ఓకే చూస్తున్నా. 3 లైన్లు రావట్లేదా?
ఇందుకు ఇంకా
స్టేట్ మొత్తం హలో
Hello hello sir, నేను నరేష్ మాట్లాడుతున్నా సార్.
national highway వాళ్ళు నిర్మించినటువంటి దానికి కొంత పెండింగ్ ఉంటే 35 కోట్లు 9.5 ఏళ్లలో వీళ్ళు రిలీజ్ చేయలేకపోయారు.
లాస్ట్ జేబిఎల్లో నాయిస్ వస్తుంది సార్, బాగా వాయిస్ లో వస్తుంది.
కానీ ఆ 35 కోట్లు కూడా ఈరోజు Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిధులు రిలీజ్ చేసిండ్రు.
లాస్ట్ జేబిఎల్లో
నాయిస్ ఉంది సార్, బాగా
నిధులు రిలీజ్ చేసి మీటింగ్కి వచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే రేవంత్ రెడ్డి
వాయిస్ లో వస్తుంది.
ఓకే, మన వేణు
గారే. తెలంగాణ పునర్నిర్మాణం పేరుతోటి పార్టీలు మార్పించిండ్రు, కండువాలు మార్పించిండ్రు, గల ఎక్కడ పునర్నిర్మాణం జరగలేదు.
కృష్ణ
ఈరోజు వరంగల్ పునర్నిర్మాణం జరుగుతుంది, మొదలైంది.
ఒక్కసారి లాస్ట్ లైన్ టోటలీగా పని చేయట్లేదు, నాయిస్ వస్తుంది, కనెక్షన్ ఇచ్చి మీరు అక్కడనే ఉండండి.
నిన్న మాట్లాడిన మంత్రులు మాట్లాడుతూ వరంగల్ ప్రజలకు ఏం చేసిండ్రు అని చూడుండ్రి, ఒకసారి వినండి. అబద్ధాలు మాట్లాడితే ప్రజలు ఏమనుకోరు అనుకుంటారు, కానీ ప్రజలు నవ్వుకుంటారు. ఈ 4170 కోట్లు, 35 కోట్లు, 205 కోట్లు ఎయిర్పోర్టుకు ఉచిత బస్సు, ఉచిత కరెంటు, ఇవన్నీ చూస్తూ కూడా ప్రజలకు ఏం చేసిండ్రంటే మీకు సంభ్రమం అనిపిస్తుందేమో కానీ ప్రజలు నవ్వుకుంటారు.
ఆ కనెక్షన్ ఇచ్చేంత వరకు, వాయిస్ క్లియర్గా వచ్చేంత వరకు మీరు ఏ ఏ ప్లేస్లో ఉన్నారో ఆ ప్లేస్లో ఉండండి. ఇక్కడ నుంచి టెక్నీషియన్ వచ్చి మీ యొక్క ఏరియా, మీ యొక్క ప్లేసెస్లో సౌండ్ క్లియర్ వచ్చేంత వరకు అక్కడ వచ్చిన టెక్నీషియన్ని మీరు
దయచేసి ఇట్లాంటివి చేయకండి. వీటన్నిటిని ప్రకటించి నిధులు విడుదల చేసి వస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా సదా వరంగల్ ప్రజలుగా రుణపడి ఉంటాం, వారిని అభినందిస్తున్నాం.
కాళోజీ కళాక్షేత్రం మా హయాంలోనే శంకుస్థాపన చేశాం, మేమే చేశామని BRS నేతలు విమర్శలు చేస్తున్నారు కదా, BRS నేతల విమర్శలకు మీరేం చెప్తారు?
కోఆర్డినేషన్ చేసి వాళ్ళతోటి పంపించేయించండి. ఓకే సార్, ఏ భాష సార్? లెఫ్ట్ సైడ్లో ఇక్కడ మూడు సెక్షన్లు రావట్లేదు సార్, అసలు ఆనే కావలేదు అది.
శంకుస్థాపన చేసినవన్నీ మేమే పూర్తి చేసినాం అని అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళే ఆలోచించాలి. ఓ ఫంక్షన్ పెడితే మేము సామాన్ల లిస్టు రాసినాం, కానీ సామాన్లు తెచ్చినోడు వేరు, కానీ సామాన్ల లిస్టు మేము రాసినాం కాబట్టి మాకే క్రెడిట్ ఇవ్వాలంటే కుదరదు.
నెక్స్ట్ ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్లోనే ఓకే, నువ్వు నిలబడే దగ్గర నిలబడే ముందు నుంచి
కాబట్టి మీరు శంకుస్థాపన చేసి ఉండొచ్చు, కానీ 9.5 ఏళ్లలో ఎందుకు పూర్తి చేయలే?
లైన్ మొత్తం రావట్లేదు సార్.
బాబు వేణు, ఆ లైన్ మొత్తం రావట్లేదు, వెనకాల మొత్తం రావట్లేదు, ఆ జేబిఎల్ రావట్లేదు,
సచివాలయాన్ని కూలగొట్టి 2 సంవత్సరాలలో కడతారు, ప్రగతి భవన్ సంవత్సరంలో కడతారు, మీ ఫామ్ హౌస్ 6 నెలల్లో కట్టుకుంటారు. మరి కాళోజీ కళాక్షేత్రం ఏం పాపం చేసింది? శంకుస్థాపన చేసినా మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయినారు?
లాస్ట్ లైన్ మొత్తం రావట్లేదు సార్.
దానికి సమాధానం చెప్పాలి.
జేబిఎల్ లైన్ ఓకే, టెక్నీషియన్ వస్తున్నారు, మీరు కార్డ్లెస్ పట్టుకొని అక్కడనే ఉండండి.
కాళేశ్వరం పేరు మీద కాళేశ్వరం నీళ్ళు వస్తేనే పంటలు పండుతాయి అన్నారు, కానీ మొన్న కాళేశ్వరం నీళ్లు లేకుండా ఈరోజు గతం కంటే ఎక్కువ పంటలు పండినాయి, గతం కంటే ఎక్కువ దిగుబడి వచ్చింది.
టెక్నీషియన్ వచ్చి అది క్లియర్ చేసేంత వరకు.
వరికి 500, సన్న వడ్లకు 500 బోనస్ ఇస్తున్నాం.
Okay sir, okay sir. మీరు ప్రతి ఒక్కరు మీ మీ ప్లేస్లో నిలబడండి.
ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలని చెప్పి కోరుతున్నాం.
మీ కార్డ్లెస్ అక్కడ టెక్నీషియన్ వచ్చి క్లియర్ చేసిన తర్వాత మీరు అక్కడ మైక్లో నా లైన్ క్లియర్ అయిపోయింది అనేంత వరకు అక్కడనే ఉండండి.
స్థానిక Congress పార్టీ నేతల అభిప్రాయం అయితే BRS నేతల విమర్శలను పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. BRS పార్టీ హయాంలో ఏమీ జరగలేదు. Congress పార్టీ ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి సంబంధించినటువంటి నిధులు మంజూరు చేసి విడుదల చేసే సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ టూర్ కొనసాగుతుంది.
క్లియర్ అయిపోయింది అని మీరు మైక్లో చెప్పిన తర్వాతనే ఇటు రండి.
ఏకైక సీఎంగా వరంగల్
ఓకే ఓకే, ఆన్ అయింది సార్.
ఓకే, ఆన్ అయింది సార్.
అభివృద్ధికి నిధులు మంజూరు చేసి అనేక జీవోలు ఇచ్చి వస్తున్నటువంటి సీఎంగా రేవంత్ రెడ్డి నిలుస్తారని కూడా Congress పార్టీ నేతల అభిప్రాయం వ్యక్త పరిస్థితి కనబడుతుంది.
వాల్యూమ్ తక్కువ ఉంది, వాల్యూమ్ తక్కువ ఉంది, నాయిస్ ఉంది.
సాయంత్రం జరగబోయేటువంటి
ఎక్కడది?
లాస్ట్ లైన్ నేను సెకండ్లో ఉన్నా సార్.
ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభకు అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది.
నరేష్
నరేష్, ఓకే.
సాయంత్రం జరిగేటువంటి సభకంతా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించిన Congress నేతలు కావచ్చు, ఎమ్మెల్యేలు
థర్డ్ కూడా అట్లా ఉంది. ఓకే,
జేబిఎల్ లైన్ అన్నిటికీ నాయిస్ ఉందా?
సన్నద్ధమవుతూ జన సమీకరణే లక్ష్యంగా వాళ్ళు ముందుకెళ్తున్న పరిస్థితి కనబడతా ఉంది.
ఒకటే నాయిస్ ఉందా?
Gayatri.
Right, thank you Tirupati.
అన్నిటికీ నాయిస్ ఉంది sir.